రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తులారాశి వారికి ఈ వారం ఆర్థిక అంశాలు బాగున్నాయి. ఆర్థికపరమైన విషయాల్లో ఒక రకమైన స్పష్టత ఏర్పడుతుంది. ఉద్యోగపరంగా మీ స్థానాన్ని పెంచుకోగలుగుతారు. ప్రతి విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకుని పొదుపుగా క్రమశిక్షణగా జీవితాన్ని గడుపుతారు. ఆర్థికంగా ఒత్తిడి ఉన్నప్పటికీ అందుకు తగ్గిన విధంగా ఆదాయం ఉంటుంది. ఇతరులు మీ ప్రాధాన్యతను తగ్గించే యత్నాలు ఫలించవు. ఈ విషయంలో అనవసరమైన ఆందోళన చెందుతారు. ప్రతి విషయంలోనూ జాగ్రత్త, అభద్రతా భావంతో వ్యవహరిస్తారు. కోర్టు వ్యవహారాలు సానుకూలపడతాయి. రాజకీయ పరిచయాలు లాభిస్తాయి. కష్టమైన కార్యక్రమాలు కూడా శ్రమించి సానుకూలపరచుకోగలుగుతారు. ఫర్నిచర్, స్టేషనరీ, వస్త్ర వ్యాపారస్తులకు, ఫాస్ట్ ఫుడ్, బేకరీలు, హాస్టల్ నడిపే వాళ్ళకి మొదలైనవి అనుకూలంగా ఉన్నాయి. సంతాన పురోగతి బాగుంటుంది. వారు మెరిట్ మార్కులు సాధిస్తారు. రకరకాల ఆలోచనలు పక్కన పెట్టి ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన దృష్టి సారిస్తారు. అలాగే ధనాన్ని కూడా బాగా ఖర్చు చేస్తారు. ఉమ్మడిగా ఏ కార్యక్రమాలను చేపట్టినా కలిసి రావు. ఆరోగ్యం బాగుంటుంది. గతంలో అనారోగ్య సమస్యలు ఉన్నవారికి కొంత అనుకూలత ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. వ్యవసాయ రంగం, కళారంగం వారికి అనుకూలమైన సమయాన్ని చెప్పవచ్చు. సాఫ్ట్వేర్, టెక్నికల్ రంగం వారికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న అభివృద్ధి ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి స్థిరాస్తి వృద్ధి అయ్యే అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశివారు సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ 9, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు కాషాయం.
epoojastore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.